Viewers, welcome back to our channel. కొబ్బరి ఛట్నీ తయారీ విధానం చూద్దామండి. ఈరోజు కొబ్బరిని తీసుకోవాలి, వేరుశనగపప్పు కొంచెంగా తీసుకోవాలి, పచ్చిమిరపకాయలు, చిన్నులపాయ, కరివేపాకు, అల్లం, కొత్తిమీరని తీసుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కొద్దిగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఈ కొబ్బరి ముక్కల్ని ఒక ప్లేట్లో సపరేట్గా తీసుకుందామండి. మళ్ళీ పాన్లోకి కొద్దిగా నూనెని యాడ్ చేసుకొని పచ్చిమిరకాయలని వేయించుకోవాలి. పచ్చిమిరకాయలు వేగుతుండగా మనము వేరుశనగపప్పుని యాడ్ చేసుకుందామండి. ఇవి వేగనిచ్చి ఒక టేబుల్ స్పూను జీలకర్రని యాడ్ చేసుకున్నాము. ఇది వేగుతుండగా కరివేపాకుని తీసుకున్నాము. చిన్నులపాయలు, అల్లంని యాడ్ చేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకొని కొద్దిగా చల్లారనిచ్చిన తర్వాత మిక్సీకి ఈ మిశ్రమాన్ని తీసుకొని గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా పాన్లోకి నూనె తీసుకొని తిరగమాత గింజల్ని యాడ్ చేసుకోవాలండి. ఇవి వేగుతుండగా కరివేపాకుని వేసుకొని కరివేపాకు వేగనిచ్చిన తర్వాత ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి చట్నీకి ఇది యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడి అన్నానికి. Thanks for watching my videos.